ఓం శ్రీ పరమాత్మనే నమః. అందరికీ నమస్తే. ఈ రోజుతో భగవద్గీత ముప్పై రోజుల జర్నీ పూర్తి అవుతుంది. ఈరోజు ఒకటి రెండు నిమిషాలు నేను ఎక్కువ తీసుకున్నా మీరు శ్రద్ధతో భగవద్గీత ఈరోజు మొత్తాన్ని పూర్తిగా వినాలని కోరుకుంటున్నాను. ఈరోజు తర్వాత ఇప్పుడు మీ ముందు భగవద్గీతను పూర్తిగా చదివి వినిపించడం జరిగింది. రేపటి నుండి ఈ భగవద్గీత అర్థము వివరముగా చెప్పడము జరుగును. దానిని కూడా అందరూ శ్రద్ధతో వినాలని కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఈ భగవద్గీత విన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఓం జై శ్రీకృష్ణ. నిన్న పద్దెనిమిదవ అధ్యాయము ఈరోజు కంటిన్యూ చేస్తూ ఏ వృత్తి ఫలాపేక్ష లేకుండా శాస్త్రసమ్మతముగా చేయబడుతుందో ఆ వృత్తిని సాత్విక వృత్తి అంటారు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నాడు. ఫలేచ్ఛతో ఆసక్తి కలిగి ధర్మార్థ కామములతో కూడిన వృత్తి రాజసీ వృత్తి అనబడుతుంది.
ఏ మూర్ఖులు నిద్ర, భయము, శోకాది విషయాలతో మదము, ఈర్ష్యాద్వేష కోపాలను త్యాగము చేయలేడో ఆ వృత్తి తామస వృత్తి అనబడుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఇంకా అర్జునునితో, హే అర్జున, మూడు రకాల సుఖాన్ని వివరిస్తాను విను. ఎవరు యోగాభ్యాసము ద్వారా తన మనస్సును శాంతపరుచుకొని దుఃఖాన్ని అంతము చేసుకుంటాడో అలాంటి సుఖము సాత్విక సుఖము. ఈ సుఖము మొదట ఆరంభములో విషములా ఉండును, కానీ ఆఖరున అమృతాన్ని ఇస్తుంది. ఏ సుఖము ఆరంభములో అమృతంలా ఉండి ఆఖరున అంతములో విషములా ఉంటుందో ఇంద్రియాల వలన కలిగిన ఆ సుఖము రాజసీ సుఖము అనబడును. ఏ సుఖము మొదట మరియు ఆఖరున బద్ధకముతో కూడి మోహములో పడవేసి కష్టాలను ప్రమాదాలను తెచ్చిపెడుతుందో ఆ సుఖము తామసీ సుఖము అనబడును.
ఇప్పుడు కొన్ని గుణాలు చెబుతాను, విను. పరలోకముపై శ్రద్ధ, శమము, దమము, తపము, పవిత్రత, నమ్రత, జ్ఞానము, అనుభవము మొదలగు గుణాలు స్వాభావికముగా లభించిన బ్రాహ్మణ లక్ష్మ లక్షణములు. అలాగే వీరత్వము, తేజస్సు, ధైర్యము, చతురతతో కూడిన స్థిరత్వము, ప్రభువత, యుద్ధములో నైపుణ్యము, బాహుబలము, భుజబలము, ఉదారత్వము స్వాభావికముగా క్షత్రియ లక్షణములు. ఇక వ్యవసాయము, గోరక్షణ, వ్యాపారము మొదలగు గుణములు స్వాభావికముగా వైశ్యుల లక్షణములు. ఇక ఎవరు తమ గుణముల ద్వారా తమ స్వాభావికమైన ప్రవృత్తి ద్వారా కర్మలు చేస్తారో, తమ కర్మల ద్వారా పరమేశ్వరుని ఆరాధన చేస్తారో వారు సిద్ధిని పొందెదరు. స్వాభావిక కర్మల ద్వారా పాపము అంటదు. ఇతరుల ఉత్తమ కర్మలు కంటే తమ స్వాభావికమైన కర్మలే శ్రేష్టమైనవి.
సర్వత్రా ఆసక్తిని వదిలి ఇచ్ఛ ద్వేషము లేకుండా నివృత్తి రూపమైన స్వాభావిక కర్మల ద్వారా పరమసిద్ధిని పొందెదరు. అలాంటి వారు బ్రహ్మాన్ని పొందెదరు. ఇలాంటి జ్ఞానము వలన భగవంతునిపై పరమనిష్ట శుద్ధ బుద్ధి గలవాడై శబ్దాది విషయాలను వదిలి రాగద్వేష మమతా రహితుడై ఏకాంతవాసములో శాంతముగా మనస్సును వశము చేసుకొని బ్రహ్మభావానికి యోగ్యుడై పరమాత్మను పరమసిద్ధిని పొందెను. జీవాలన్నింటినీ సమానముగా చూస్తూ నన్నే పరమభక్తితో సేవించెను. అన్ని కర్మలు చేస్తూ నాలోనే మనస్సు నిలిపిన జ్ఞాని నా అనుగ్రహముతో అవినాశి సనాతన మోక్ష పదాన్ని పొందెను. తత్వముతో నన్ను తెలుసుకున్నప్పుడు మనస్సు నాయందే ప్రవేశిస్తుంది. అన్ని కర్మలను నాకే అర్పణం చేసి బుద్ధి యోగము ద్వారా మనస్సుని చిత్తాన్ని నిశ్చలం చేసుకొని నా కృప ద్వారా దుర్గమమైన కష్టాల నుండి రక్షింపబడెదరు. కానీ అహంకారముతో నా మాటలు విననట్లు అయితే నష్టపోవుదురు. ఇప్పుడు నువ్వు అహంకారముతో యుద్ధము చెయ్యనని అన్నా కూడా నీ స్వభావము ద్వారా నీవు యుద్ధము చేయుదవు. నీ మోహముతో ఏ కర్మను చెయ్యనని అంటున్నావో నీ స్వాభావికమైన కర్మ ద్వారా దానిని తప్పక చేస్తావు. హే అర్జున, జీవుల హృదయములో నివసిస్తున్న ఈశ్వరుడు జీవులను మాయతో భ్రమింపజేస్తున్నాడు. యంత్రము ఆరంభించిన తరువాత పని చేస్తూనే ఉంటుంది. అలానే మానవులు కూడా జీవితాంతం నడుస్తూ ఉంటారు. ఇంకా నిగూఢమైన విషయాన్ని చెబుతాను, నీ హితము కోరి చెబుతున్నాను, విను. నన్నే శరణు పొందు, నా నామాన్నే జపించు, నా కోసమే కర్మలు చెయ్యి, నా కోసమే యజ్ఞాలు చెయ్యి, నా భక్తుడివి కమ్ము, నాయందే మనస్సును నిలుపుము. నేను నిన్ను అన్ని పాపాల నుండి రక్షిస్తాను. ఇదే అన్నిటికంటే రహస్యమైన జ్ఞానము.
ఈ గీతా జ్ఞానాన్ని నీకు సంపూర్ణముగా వివరించాను. ఈ నా జ్ఞానాన్ని నా మీద భక్తి లేని వానికి, నా ప్రార్థన చెయ్యని వానికి, నన్ను అవమానిస్తూ మాట్లాడిన వానికి చెప్పవద్దు. ఈ పరమ గుప్తమైన జ్ఞానాన్ని నా భక్తులకు, నాపై శ్రద్ధ ఉన్నవాళ్లకు చెప్పుము. ఇలా నా జ్ఞానాన్ని చెప్పిన పురుషులు నా పరమ భక్తులై నన్నే చేరుకుంటారు. ఎవరు ఈ సంవాదాన్ని, శ్రీకృష్ణార్జున సంవాదాన్ని వింటారో, చదువుతారో వారు నన్ను జ్ఞానయజ్ఞముతో పూజ చేసినట్లు భావిస్తాను. నాపై శ్రద్ధ గల పురుషులు ఏ దోషాలు లేకుండా ఈ జ్ఞానాన్ని వినిన వాళ్ళు ముక్తులై పుణ్యాత్ములు వెళ్ళిన పుణ్యలోకాలను చేరుకుంటారు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. హే పార్థ, నువ్వు నిశ్చల చిత్తముతో ఏకాగ్రతతో నా మాటలు విన్నావా లేదా? నీ అజ్ఞానముతో ఉత్పన్నమైన మోహము దూరము అయినదా లేదా అని అర్జునుని శ్రీకృష్ణుడు అడిగెను. అప్పుడు అర్జునుడు, హే భగవాన్ పరంపిత, నీ కృపతో నా మోహము నశించినది.
నాలో జ్ఞానము కలిగినది. ఇప్పుడు నిస్సందేహముగా నీ ఆజ్ఞను శిరసావహిస్తాను అని అర్జునునితో అర్జునుడు శ్రీకృష్ణునితో పలికెను. సంజయుడు ధృతరాష్ట్రునితో, ఓ మహాత్మా, వాసుదేవుడు మరియు అర్జునుడు యొక్క ఈ సంవాదము నేను విన్నాను. వ్యాస మహర్షి కృపతో సాక్షాత్తు యోగేశ్వరుడు పరమేశ్వరుడు అయిన శ్రీకృష్ణుని ముఖార విందము నుండి ఈ పరమ గుహ్యమైన గూఢమైన సంవాదాన్ని నేను విన్నాను. శ్రీకృష్ణ మరియు అర్జునుడి ఈ అద్భుతమైన పుణ్యకారకమైన సంవాదాన్ని స్మరణం చేసుకుని నా మనస్సు ప్రసన్నము చెందుతుంది. శ్రీకృష్ణ భగవానుని యొక్క అద్భుత విరాట్ రూపము చూసిన నేను గుర్తుకు వచ్చి విస్మయం ఆనందము చెందుతున్నాను. నా మనస్సు ఎంతో ప్రసన్నము కావిస్తుంది. నా ఉద్దేశ్యము ఎక్కడ యోగీశ్వరుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మ మరియు పార్థుడు లాంటి ధనుర్ధారి ఉంటారో అక్కడ విజయము, ఐశ్వర్యము, ధర్మ, న్యాయ, సత్య, ఆనంద, సుఖ సంతోషాలతో రాజ్యలక్ష్మి తాండవిస్తుంది అని సంజయుడు ధృతరాష్ట్రునితో పలికెను. భగవద్గీత సంపూర్ణము అయినది. ఈ భగవద్గీతను వింటూ వినిపిస్తూ ఆ పరమాత్ముని యందు పరమ ప్రీతి కలిగి సకల సుఖాలను అనుభవిస్తూ జీవితం గడపాలని, ఆ భగవంతుని పరమ పదము ఆనందముగా అనుభవించాలని కోరుకుంటూ సెలవు. శాంతి శాంతి శాంతి. ఓం. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ.